నమస్కారం అండి. నా పేరు జయా చౌదరి. నేను టాంజానియా నుంచి వచ్చాను. నేను ఫస్ట్ టైం వచ్చాను. బట్ వచ్చేటప్పుడు నేను చాలా భయపడ్డాను అనమాట, ఏముంటుందో ఇక్కడ అని. యాక్చువల్లీ మా హస్బెండ్ చెప్పారు వెళ్ళి 2 వీక్స్ ప్రోగ్రామ్ చేసిరా అని. సో ఆన్ his advice నేను వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత, లోపలికి వచ్చిన తర్వాత అంత ఎంటైర్లీ డిఫరెంట్. అది ఎలా ఉందంటే అదొక మెస్మరైజింగ్ సిచ్యువేషన్స్. అది మన మనసు ఇలా ఇంత ఆహ్లాదమైన ప్రదేశంలో ఇలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆశ్రమ్ it self is super. మనకి ఏ ఏ డాక్టర్స్ ఫస్ట్ ప్రిస్క్రైబ్ చేస్తున్నారు ఎలాంటి ట్రీట్మెంట్ ఉండాలి అనేది, దాన్ని బట్టి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు. థెరపిస్టులు, డాక్టర్స్ ఎవ్రీ టైమ్ అవైలబుల్. అంతా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగుంది. నేను కొంచెం బ్యాక్ పెయిన్, లెగ్స్ పెయిన్ ఉన్నాయని వచ్చాను, హెవీ వెయిట్ అని. అయితే నాకు ఇప్పుడు ప్రోగ్రామ్ పెట్టింది, నాకు ఇచ్చిన ప్రోగ్రాంలో నేను ఇప్పటికీ 5 to 6 kgs తగ్గాను. I'm so happy. నేను అనుకోలేదు కూడా అలా జరుగుతుందని. బట్ నాకేం ఎనర్జీ లెస్ లేదు, చాలా బాగుంది, హ్యాపీగా ఉంది. మార్నింగ్ లెగుస్తాము, ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్, ఆయన ఏం ప్రోగ్రామ్ చెప్పారో అదే చేస్తున్నాం. యోగా చేస్తున్నాం, శాండ్ వాక్ చేస్తున్నాను ఇప్పుడు హాఫ్ అన్ అవర్. బట్ నా energy levels are very good. I'm so happy. సగం అంబియన్స్ చూసేసరికి మనకి హీలింగ్ అయిపోతుంది. ఇంత చల్లని వాతావరణంలో, ఇంత చక్కటి ప్రదేశంలో, నది ఒడ్డున ఇలా ఉండటం ఇది రియల్లీ గ్రేట్ అండి. manthena సత్యనారాయణ రాజు గారికి చాలా thanks. ఆయన ఇలాంటిది క్రియేట్ చేయడం రియల్లీ రియల్లీ వండర్ఫుల్ అండి. నేను ఎక్కడా చూడలేదు, నేను చాలా దేశాలు చూశాను, బట్ ఇలాంటిది ఇంత పెద్దది ఈ విధంగా హైజీన్లో చూస్తే 5 స్టార్ రేటింగ్ అండి. ఆయన బాడీ లోపల ఎలా క్లీన్లీనెస్ గురించి చెప్తున్నారో బయట కూడా అలాగే పెట్టించారు. ఇంత క్లీన్లీనెస్, ఇంత హైజీను, ఇంత మంది ఉన్నాం మేము, నియర్లీ 700 దగ్గర. ఒక్క బ్యాడ్ స్మెల్ నేను చూడలేదు అసలు ఎక్కడ, వాష్రూమ్స్ దగ్గర నుండి కూడా. ఈవెన్ స్టార్ హోటల్లో కూడా ఇలా ఉండదేమో అనిపించే విధంగా ఉంది హైజీన్ వరకు. Cooking సెక్షన్, అసలు Cooking సెక్షన్ ఎక్సలెంట్ అండి. నేను చూసి నేను కూడా వీడియో చేయాలనుకున్నాను, బట్ ఓకే టైం లేదు నాకు. థెరపీస్, ట్రీట్మెంట్స్ వాటన్నిటి మీద మనసు వెళ్ళిపోయి అన్నీ చేంజ్ చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగున్నాయి. వాటన్నిటి వల్ల ఏమవుతుందంటే బాడీలో ఎక్కడన్నా స్టోర్ అయిన ఫ్యాట్ కరిగి బయటకు వచ్చేయటం. ఆయన ప్రోగ్రాంలో పెట్టిన దానివల్ల ఏమవుతుందంటే డీటాక్సిఫై అవుతుంది బాడీ మొత్తం. డీటాక్సిఫై అయిన తర్వాత వాళ్ళు కోలన్ థెరపీస్, ఎలిమాస్ చేయటం వల్ల బాడీ ఇన్సైడ్ కూడా ఎలాంటి చెత్త ఉన్నా కూడా పోతుంది. It is better every year 1 month వచ్చి ఉండటం. ఎందుకంటే మనం ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తుంటాం కానీ మన హెల్త్ గురించి చెయ్యం. ఇలాంటి దొరికినప్పుడు మనం తీసుకోవడం బెటర్. ఇలాంటి ప్రపంచంలో ఇంత చేంజెస్ ఉన్న ఎన్విరాన్మెంట్లో ప్రపంచం అంతా మారిపోతుంది, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాంటి వాటిలో ఇలాంటిది ఉండటం అనేది చాలా రేర్ అండి, రేర్. నేను మాత్రం I'm so lucky to come here. I'm having best days here. Thank you.